తల్లి ఇందులో సంతకం పెట్టా ఎందుకని సోమాని వెంటిలేటర్ మీదకి మార్చాలి అంటున్నారు ఈరోజు పాపకి పదో పుట్టినరోజు కదా అంటే బిడ్డకి పదేళ్లు వచ్చేసరికి తండ్రి ఆయుష్ పూర్తయిపోతుందని అర్థం అలా విధిరాత రాసింది మరణం సంభవించే అవకాశం ఉంది అనఫిలాక్టిక్ షాక్ కాస్త అర్థమే ఇలా చెప్పండి ఫీవర్ ఇక బాడీ పెయిన్ తోనే హాస్పిటల్ కి వచ్చారు డైక్లోఫినాక్ అనే ఒక పెయిన్ కిల్లర్ ఉంది ఆ కొత్త డాక్టర్ మస్సుల్లో చేయాల్సిన ఇంజెక్షన్ ని మార్చి ఐవీలో చేశాడు అది కూడా టెస్ట్ డోస్ చేయకుండా అంటే ఏంటి కండల చేయాల్సింది నరాల్లో చేస్తే ఇలాగే అవుద్ది ఎంబీబీఎస్ పాస్ అవ్వకుండా జనరల్ ప్రాక్టీస్ కి వచ్చే వాళ్ళని డబ్బు సంపాదన కోసం వదిలితే ఇలాగే అవుతుంది ఎవరేం చేయలేరు సరే ఇప్పుడు ఏం చేయాలంట నన్ను అడిగితే అది ఈ కదా అదేంటి బాతు జ్వరం వీడికి వచ్చింది బాతు జ్వరం బయట చెప్తాను నువ్వు కూడా అందుకు వైరాలజీ ల్యాబ్ లో టెస్ట్ చేసిన సర్టిఫికెట్ కావాలి ఓ అడవిలా ఉన్న ఈ ప్రాంతాన్ని ఒక డాక్యుమెంటు పేపరు ఏమీ లేకుండా ఎంత పెద్ద హాస్పిటల్ గా చేసిన నాకు ఈ సర్టిఫికెట్లన్నీ మామూలు విషయం అయ్యా ఇలా చూడు జ్వరంతో వీడు చనిపోయడన్న విషయం ఈ ఊరు వాళ్ళందరికీ తెలిస్తే భయపడి చేస్తారు ఆ భయమే కదయ్యా మనకు పెట్టుబడి అర్థమైందాకాన్షియస్ లేదంటే వీడికి కూడా విషం సూది వేసి చంపేయాల్సి వచ్చేది ఎంతమందిని చంపాలి రావయ్యా కందు మరణానికి కారణమైన వాళ్ళు అరెస్ట్ చేయండి అతని మనుషుల్ని అరెస్ట్ చేయాలి నకిలీ డాక్టర్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి చందు మరణంలో కొత్తగా ఒక టర్నింగ్ పాయింట్ దొరికింది మన అగ్రికల్చర్ ఆఫీసర్ సోమన్ స్టాప్ గా పోరాటం సాగిస్తూ ఉన్నారు అతను పోరాటానికి విజయం దక్కాలని మనం అందరూ ఆశిద్దాం జార్జ్ థామస్ అనే సాచి ద్వారా ప్రారంభించబడిన ఈ కేసు ఇంకా ఎన్నో ఆధారాలు దొరికినందువల్ల కేసు తేలుతుందని ఆశిస్తున్నారు సాధారణ బర్డ్ ఫ్లూ వల్ల చందు మరణించారని చెప్పబడిన ఈ కేసు ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ సోమన్ ఏం కనిపెట్టారు అంటే చందు బర్డ్ ఫ్లూ వల్ల చనిపోలేదు హాస్పిటల్లో జరిగిన కుట్ర వల్లే ఇలా జరిగిందని తెలిసింది దీన్ని పోలీసులు ప్రూవ్ చేశారు దీనికి వెనకున్న ముఖ్యమైన వ్యక్తి మన ప్రెసిడెంటే ఇంకా విచారణలో నకిలీ డాక్టర్ కూడా దీనికి కారణమని తెలిసింది ఇంకా ఈ కేసు స్ట్రాంగ్ అవడానికి జార్జ్ థామస్ మరియు సోమన్ ఈ ఊరు పోలీస్ స్టేషన్ ని చుట్టుముట్టారు దీని తర్వాత ఏం జరుగుతుందో మనం ఎక్స్క్లూజివ్ గా చూద్దాం ఈ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఎటువంటి కారణం లేకుండా జార్జ్ సార్ని రెండు రోజులు ఐసీలో పెట్టడం వల్లే దీని కారణం అని తెలిసొచ్చింది వాళ్ళు చేసిన తప్పే ఇప్పుడు వాళ్ళకి సమస్య అయ్యింది వీళ్ళు ఏం చేసినా సరే ఎవ్వరూ అడగరు అని వీళ్ళు అనుకుంటూ ఉన్నారు సార్ ఆ అహంకారంతోనే వీళ్ళు ఇలాంటి పనులు చేశారు కదా సార్ తర్వాత ఒక్కడిని అనుకోవడం వల్ల ఇక్కడ ఏది మారపోయేది లేదు అందరి సపోర్టు కావాలి ముఖ్యంగా మీడియా వాళ్ళది ఈ రాజకీయవాదుల దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు ఏం చెప్పమన్నారో అదే చెప్పడం మీడియా వాళ్ళ పని కాదు కదా సార్ మనం అన్యాయాన్ని ఎక్కడ చూసినా సరే జాతి కానివ్వండి కులం కానివ్వండి పేదవాడు గొప్పవాడు అని ఏమీ చూడకుండా న్యాయాన్ని అడగడానికి ఖచ్చితంగా ముందుకు రావాలి ముఖ్యంగా మీడియా వాళ్ళు మీరు ఇంతకు మించి చెప్పడానికి ఏమీ లేదు గౌరవనీయులైన మన విద్యాశాఖ మంత్రి జార్జ్ వర్గీస్ గారు ఇంకా వేదిక మీద ఉన్న మిత్రులకి గౌరవ అతిథులకు తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు నా ప్రియమైన పిల్లలకు ఈరోజు నన్ను వేదిక మీదకు ఆహ్వానించింది ఒక అతిథిగా కానీ నేనిక్కడికి రావడానికి కారణం నాలో ఏర్పడిన ఆ సంతోషాన్ని మీ అందరితో పంచుకోవాలని ఇది నా జీవితానికి పునర్జన్మని మీలో ఎంతమందికి తెలుసు కొన్ని రోజులకు ముందు ఈ స్కూల్లో నేను చనిపోయే పరిస్థితి వచ్చింది ఈరోజు నేను మీ ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే దానికి కారణం మీ పక్కనే ఉన్న ఒక చిన్న పాప వల్ల ఆ అమ్మాయి పేరు ఎంతో అద్భుతమైన పేరు ఇండియా అంతకంటే విచిత్రమైంది ఆమె జీవన విధానం సార్ తొమ్మిదేళ్లుగా ఏ ప్రైమరీ ఎడ్యుకేషన్ చదవకుండానే స్ట్రైట్ గా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి హయ్యర్ క్లాస్కి వెళ్లిన అమ్మాయే మన ఇండియా ఈ సమయంలో మన ఇండియాని నేను వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను రామ్మా పైకి రాంగ్ ఆ రోజు ఈ పాప చేసిన ప్రథమ చికిత్స కారణంగా నేను ఈ రోజు మీ ముందు నిలబడి మాట్లాడుతున్నాను ఒకవేళ ఇండియాకి ఆ ప్రథమ చికిత్స ఇంపార్టెన్స్ తెలియకపోవచ్చు తెలియాల్సిన అవసరం కూడా లేదు ఆ రోజు నువ్వు ఏం చేసావో నీకు తెలుసా అమ్మా తెలుసు అని మా నాన్న నాకు నేర్పించారు మీ నాన్నే నేర్పించారా స్కూల్లో చెప్పని చాలా విషయాలు మా నాన్న నాకు నేర్పించారు ఇదేమీ చిన్న విషయం కాదు ఇండియా వాళ్ళ నాన్నగారిని వేదిక మీదకు సాధారణంగా ఆహ్వానిస్తున్నాను సోమన్ నాకు ఎంతకుముందు తెలుసు ఈ ఊళ్ళో ఎవరికి ఏ సమస్య వచ్చినా ముందుగా గొంతు విప్పేది ఆయనే సోమన్ ఆయన పోరాటాల గురించి నాకంటే ఎక్కువగా తెలిసింది మీకు మాత్రమే సోమన్ రెండు మాటలు మాట్లాడండి ఇండియా గురించి మీ గురించి మీ ఆలోచనల గురించి అందరికీ నమస్కారం ఎన్నో చోట్ల ఎన్నో రకాల ఓటములు చూసిన నేను ఇంట్లోనూ ఊర్లోనూ నన్ను ఒక మూర్ఖుడిగానే అందరూ చూశారు నాకు చాలా నిక్నేమ్స్ కూడా ఉన్నాయి లూస్ మెంటల్ ఇలాంటి చాలా పేర్లు ఉన్నాయి నాకంటే దాని గురించి మీకే ఎక్కువగా తెలుసు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఎవరికి ఎలాంటి కష్టం రానివ్వకుండా బతకాలని నేను అనుకున్నాను అందులోంచి ఒక చిన్న విషయాన్ని నేను నా బిడ్డకి చెప్పాను వట్టి మాటల ద్వారా మాత్రమే కాకుండా ప్రాక్టికల్గా తనకి చెప్పాను అప్పుడే కదా తనకి ఈజీగా అంతా అర్థం అవుతుంది అందువల్లే ఆ రోజు నా బిడ్డ సీపీఆర్ చేయగలిగింది ఇంకా కొంచెం క్లియర్గా చెప్తాను తెలుసుకోండి ఇప్పుడు టక్కని మంట అంటుకుందనుకోండి మనం ఏం చేస్తాం అందుకే సిలిండర్ అక్కడ ఉంది దాన్ని సరే ఇక్కడున్న ఎంత మందికి ఫైర్ ఎక్స్టింగ్విషన్ సిలిండర్ని యూజ్ చేయడం తెలుసు ఇదే సార్ మన ప్రాబ్లం చదువుతో పాటు దీన్ని కూడా మనం నేర్పించాలి మన జీవితానికి ఉపయోగపడే విధంగా విషయాలు తెలుసుకోలేనటువంటి ఆ చదువులు ఎందుకు సార్ చెప్పండి బాధ్యతని ఎవరైతే మర్చిపోతారో అలాంటి వాళ్ల వల్లే ఆ ఊరే నాశనమైపోతోంది ఒక బైక్ యాక్సిడెంట్ జరిగిందంటే ఆ రోడ్డు వేసిన కాంట్రాక్ట్ని తప్పుపట్టి ఎలాంటి ప్రయోజనమూ ఉండదు హెల్మెట్ పెట్టుకున్నటువంటి మన బాధ్యత లేని విషయాన్ని కూడా మనం గుర్తించాలి రోగుల్ని మాయ చేసే హాస్పిటల్ మాత్రమే కాదు క్యాన్సర్ వస్తుందని తెలిసి కెమికల్స్ని యూజ్ చేసే రైతులు కూడా ద్రోహుల కింద లెక్క మనం ఈ రోజు ఇక్కడ చేసే తప్పుని వేరే చోట ఇంకొకడు మన కోసం చేస్తాడు మనం తాగే పాల నుంచి తినే చేపల వరకు అన్నిట్లోనూ కెమికల్ని కలుపుతున్నారు తోటి మనిషిని మనిషిగా భావించే ఒక అందమైన ప్రపంచాన్ని మనకు వేరెవరో క్రియేట్ చేసి ఇవ్వరు మనకు మనమే క్రియేట్ చేసుకోవాలి మనుషుల్ని ప్రేమించడం మొదలు పెడితే తర్వాత వాళ్ల పట్ల బాధ్యత లేకుండా ఎలా ఉంటాం చెప్పండి నాకున్న ఈ పెద్ద జులపం నేను మిగతా వాళ్ల పట్ల ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీని మర్చిపోకూడదని పెట్టుకున్నాను దీన్ని చూసిన వాళ్ళంతా వీడు పాతకాల మనిషి అని ఎగతాలు చేసేవాళ్ళు దాని గురించి నాకు ఎలాంటి దిగులు లేదు ఒక చిన్న ముఖని కూడా మనం షార్పుగా కత్తిలా మార్చగలం అవసరమైన విషయాన్ని క్రియేట్ చేసుకోవడానికి అనవసరమైన విషయాన్ని అవాయిడ్ చేయడానికి తెలివైన మైండ్ మాత్రమే ఒక మనిషి గుండే అతిపెద్ద క్వాలిటీ అని నేను భావిస్తాను ఇది మాత్రమే నేను అన్ని చోట్ల చెప్పాలని అనుకుంటాను అదే నేను నా బిడ్డకి ఇప్పటి వరకు చెప్పాను నా నమ్మకం ఎప్పటికీ ఊడిపోదని నాకు తెలుసు కారణం మనుషుల్ని నేను నమ్ముతాను నేను నువ్వు అని ఎంతగా పోటీ పడ్డా మనందరికీ ఒక పెద్ద సమస్య ఏర్పడినప్పుడల్లా మనమంతా ఒకటిగానే ఉన్నాం అందుకే చెప్తున్నాను ఎలాంటి ఒక పెద్ద సమస్యనా సరే మనం సరిచేయచ్చు మనిషి అనేది ఎంత అందమైన పదం

ఈరోజు వాడి టాపిక్ ఏంటి సరే కరోనా టైంలో వరదలు రాకపోవడం ఈ లోకమంతా లాక్డౌన్ లో ఉండడమే కారణమని సోమన్ చెప్తున్నాడు అదే వాడి నమ్మకం అందుకు అందుకని ప్రతి సంవత్సరం ప్రకృతిని కాపాడడం కోసం మన ఊర్లో లాక్డౌన్ పెట్టాలి అది ప్రపంచమంతా చూసి ఫాలో చేస్తారని వాడు చెప్తున్నాడు సరే ఎంత ఈజీగా చెప్పాడు అది మాత్రమే కాదు ప్రతి ఇంటికి వంట సరుకులు ఇవ్వాలంటున్నాడు ఇప్పుడే అందిన తాజా వార్త ఇంకో రెండు రోజుల్లో భారీ వర్షం కురవబోతోందని వాతావరణ శాఖ వెల్లడించింది ఊరు మొత్తం రెడ్ అలర్ట్